ఆమెకు కోపం కట్టలు తెంచుకుంటుంది. విచక్షణ కోల్పోతుంది. ఆ సమయంలో ఏం చేస్తుందో తెలియదు. ఉన్మాదిలా మారిపోయి ఎంతకైనా తెగిస్తుంది. చిన్నారులనే కనికరం కాస్తంతైనా చూపించదు. ఇలా ఇప్పటి వరకు నాలుగు హత్యలు చేసింది. ఎందుకు ఇంతకు తెగించిందో తెలుసా? ఆమెకు అందమంటే అసూయ. తనకంటే ఎవరైనా అందంగా కనిపిస్తే ఏమాత్రం తట్టుకోలేదు. ఉన్మాదంతో ఊగిపోతుంది. చివరకు పాపం పండి జైలు పాలైంది.
రెండు వేల ఇరవై ఒకటి హర్యానా. రెండేళ్ల చిన్నారి విధి ముఖంపై టీ పడింది. ప్రమాదవశాత్తు జరిగిన ఘటనగా చిన్నారి తండ్రి భావించాడు. ఈ నెల ఒకటిన ఆరేళ్ల చిన్నారి హత్యకు గురైంది. దర్యాప్తు మొదలుపెట్టిన పోలీసులు విచారణలో విస్తుపోయే అంశాలు వెలికితీశారు. గతంలో చిన్నారి ముఖంపై టీ పడేందుకు, ఇటీవల ఆరేళ్ల పాప చనిపోయేందుకు కారణం ఒక్కరేనని తేల్చారు. ఆమె పూనం. నాలుగేళ్ల కాలంలో పూనం నాలుగు హత్యలకు పాల్పడినట్లు పోలీసులు తేల్చారు. నాలుగు హత్యల్లో పూనం కుమారుడు కూడా ఉన్నట్టు వెల్లడించారు. డిసెంబర్ ఒకటిన జరిగిన ఆరేళ్ల పాపను చంపిన ఘటనలో పూనం నీటి తొట్టెలో పాపను ముంచి ఊపిరాడకుండా చేసినట్లు తెలిపారు. పూనంకు అందమంటే అసూయ ఉండటమే కారణమని తేల్చారు. కుటుంబంలో జరిగే వేడుక కోసం అందంగా ముస్తాబైన బాలికను చూసి పూనం ఈర్ష్యపడిందని, తనకంటే అందంగా ఉందని ఆయువు తీసిందని పోలీసులు వెల్లడించారు. నాలుగేళ్లలో పూనం తన నాలుగేళ్ల కుమారుడితో సహా మరో ముగ్గురు పిల్లలను చంపిందనే ఆరోపణలున్నాయి. సొంత కుమారుణ్ణి ఎందుకు చంపిందనే కారణాలు వెల్లడి కాలేదని పోలీసులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో శుభం, ఆ తర్వాత ఆమె వదిన తొమ్మిదేళ్ల కుమార్తె ఇషిక, తదనంతరం ఎనిమిదేళ్ల జియాని పూనం చంపినట్లు పోలీసులు భావిస్తున్నారు. వీరంతా తనకంటే అందంగా ఉన్నారనే కారణంతోనే పూనం ఈ దారుణాలకు ఒడిగట్టిందని చెబుతున్నారు. నాలుగో హత్య ఆరేళ్ల చిన్నారిదిగా గుర్తించిన పోలీసులు కుటుంబ వేడుక జరుగుతోన్న క్రమంలో పూనం చేసిందని వెల్లడించారు. చిన్నారిని నీటి తొట్టెలో నిల్చోమని చెప్పిన పూనం దాంట్లో ముంచి చంపేసిందన్నారు. ఆ తర్వాత ఆ చిన్నారి మృతదేహం వారి బంధువుల కంట పడేట్లు చేసిందని తెలిపారు. కేసు దర్యాప్తు చేసిన పోలీసులు పూనంని అరెస్టు చేశారు. విచారణలో ఆమె నేరాన్ని అంగీకరించిందని వెల్లడించారు.
మొదట్నుంచి పూనంపైనే అనుమానం ఉండేదని రెండేళ్ల విధి తండ్రి వెల్లడించాడు. కానీ తన కుటుంబం ఎప్పుడూ దీన్ని అంగీకరించలేదని వాపోయాడు. పూనంకు బ్యూటీ కాంప్లెక్స్ ఉండేదని, అసూయతో హత్యలకు పాల్పడిందని ఆరోపించాడు. నిందితురాలికి మరణశిక్ష విధించాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.